Hello friends, welcome back to our channel iSmart Kushi. మీరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే Types of Relatives. అంటే రిలేటివ్స్ ఎలా అంటారో మనం చూద్దాం. So let's get into the video. Hi వదినా, బాగున్నారా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం వదినా.
మీ బ్లౌజ్ డిజైన్ చాలా బాగుంది వదినా.
ఎంత ఉందో గెస్?
ఒక ఫైవ్ థౌజండ్.
ఫైవ్ థౌజండ్? ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్. నేను స్పెషల్ గా డిజైన్ చేపిస్తా. ఇట్లా అచ్చు చూసావా? మీ అన్నయ్య ఫారెన్ నుంచి తెప్పించాడు.
ఓ అవునా, ఎంత ఉంటుందో వదినా?
నువ్వే గెస్.
తెలీదు, మీరు చెప్పండి.
పది లక్షలు.
ఆ?
అవును మరి, ఇండియాలో ఈ డిజైన్ రానే రాలే. నమస్తే పిన్ని. నమస్తే నాన్న. నువ్వు ఏ రోజైనా నమస్తే చెప్పినవా? ఇంకేం నాన్న, హాలిడేస్లో ఏం చేస్తున్నావు? పొద్దున్నే ఫోర్కి లేస్తా, ఇల్లు ఉడుస్తా, తుడుస్తా, బ్రేక్ఫాస్ట్లో మమ్మీకి హెల్ప్ చేస్తా, బట్టలు ఉతుకుతా, అంట్లు తోముతా, ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవుతా. మీ అమ్మ చాలా లక్కీ. మా ఇంట్లో ఉన్న దేనికి. Thank you పిన్ని.
Acho chango eh.
సరే, నాకు కొంచెం పని ఉంది, బయటికి వెళ్ళొస్తా.
అమ్మయ్య, ఇంకా చాలే నీ యాక్టింగ్లు.
మరి మాత్రం చేయాలి కదా. హలో లక్ష్మి, ఎలా ఉన్నారే? మేము బాగున్నాం. నిన్న నీ కూతురుకు వచ్చిన సంబంధం ఏమైంది? అవునా, వాళ్ళమ్మ కొంచెం గయాలి అంటే చూసుకో జాగ్రత్త. తమ్ముడు, ఈరోజు ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయి కదా, నీ కొడుకుకి ర్యాంక్ ఎంత వచ్చింది? ఆ? అవునా, టూ థౌజండ్? అప్పట్లో మా పాపకి హండ్రెడ్ వచ్చింది. అయినా మా పాప అంత బాగా ఎవరు చదువుతారులే. ఆ, నిన్ననే పెళ్ళికి వెళ్ళొచ్చానే. ఆ, పెళ్లి కూతురా? పెళ్లి కూతురు కన్నా వాళ్ళ అమ్మనే ఎక్కువ రెడీ అయింది. భోజనాల సంగతి అయితే అసలు చెప్పక్కర్లే, అస్సలు బాలే.
ఎలా ఉన్నారు?
మా లైఫ్ చాలా హ్యాపీగా ఉందక్క. మా పిల్లలు ఇద్దరు కూడా సెటిల్ అయిపోయారు.
పిల్లలు ఏం చేస్తారు?
మా బాబు యుఎస్ లో జాబ్, మా పాప డాక్టర్. పాప ఏం చేస్తుంది?
ఇంటర్మీడియట్ చదువుతుంది.
అయితే డాక్టర్ చేసేయండి.
మా పాప బైపీసీ తీసుకోలేదు.
అయితే బీటెక్ చేపియండి, చేస్తే మంచి జాబ్ వస్తుంది.
ఓకే, చేపిస్తాం.
యూట్యూబ్ యూట్యూబ్ చేయండి. ఈ మధ్య కాలం అందరు యూట్యూబర్లే అవుతున్నారు.
కానీ యూట్యూబ్కి టాలెంట్ ఉండాలి కదా.
అవునులే, నా ఇంత టాలెంట్ ఉండాలి కదా.
పెద్దమ్మ ఎలా ఉన్నారు?
నేను బాగున్నా అమ్మ, నువ్వెలా ఉన్నా?
బాగున్నాను.
పప్పన్న మీకు ఎప్పు పెట్టవు.
ఇదిగో అనిత, ఈ అబ్బాయిని చూడు, అమెరికాలో జాబ్ చేస్తాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచి ప్యాకేజ్.
నా ఇప్పుడెందుకు పెద్దమ్మా?
నీకేనే పెళ్లి సంబంధం. ఇదిగో ఈ సంబంధమైన చూడు.
జానకి, కత్తందుకో జానకి.
అనిత, రిమోటి అమ్మా. Thank you అమ్మా. అబ్బా, ఎంత వేడిగా ఉందో. అనిత, వచ్చి ఫ్యాన్ అమ్మా. అబ్బా, ఎంత చలి పెడుతుంది. అనిత, కొన్ని ఫ్యాన్ స్పీడ్ తగ్గియావా?
అబ్బా, ఈమె రావడం ఏంటో కానీ ఊకే పని చెప్తా ఉంటది.
కాలేమన్నా నొప్పులా? లూజ్ కనెక్షనా? మరి ఎందుకు ఊపుతున్నావు?
సారీ పెద్దమ్మ.
Acho chango eh.
Black dress వేసుకొని, దయ్యం లాగా జుట్టు వదిలేసుకొని, ఏంటిది? పోయి కట్టేసుకోపో.
సరే పెద్దమ్మ. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. If you like this video,
Please like, share and comment
and subscribe to our channel
iSmart Kushi.